So hello guys, మీరు కనుక ఏపీపీఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే దీనికి సంబంధించి కొత్త బ్యాచ్ ఈ రోజే మనకి నాలుగు గంటల ఐదు నిమిషాలకి ప్రారంభం కాబోతుంది. మీరు కనుక ఎవరైనా ఇంకా ఎన్రోల్ అవ్వకపోతే మాత్రం వెంటనే ఎన్రోల్ అయ్యి ఇప్పుడే మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. ఈ బ్యాచ్లో దాదాపుగా మూడు వందల అరవై మూడు పైగా లైవ్ క్లాసెస్, దాంతోపాటు చదువుకున్న దాన్ని అసెస్ చేసుకోవడం కోసం మనకి టెస్ట్ సిరీస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అండ్ దాంతోపాటు మనకి ఈ బుక్స్ అనేటువంటి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ బ్యాచ్ మీ యొక్క ప్రిపరేషన్కి చాలా వరకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే దీనిలో మనకి టాపిక్ వైజ్ ఎక్స్ప్లెనేషన్తో పాటు డైలీ క్లాస్ అనేవి మనకి జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఎవరైనా ఇంకా బ్యాచ్లో ఎన్రోల్ అవ్వకపోతే మాత్రం కరెక్ట్గా ఫోర్ ఫైవ్కి ఫస్ట్ క్లాస్ ఉంది, వెంటనే బ్యాచ్లో ఎన్రోల్ అవ్వండి. ఈ రోజు రైట్ now మనకి ఇంకా సేల్ నడుస్తుంది. సో కాబట్టి ఈ సేల్లో భాగంగా ఈ బ్యాచ్ ఇంకా తక్కువ ప్రైస్కి అందుబాటులో ఉంది, స్ట్రాంగ్ ఫౌండేషన్ సేల్లో భాగంగా. సో కాబట్టి ఎవరైనా సరే ఎన్రోల్ అవ్వకపోతే వెంటనే అడ్డా ట్వంటీ ఫోర్ సెవెన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని నేను చెప్పిన promo code Y nine double one apply చేయండి, ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ లభిస్తుంది. మరింత ఆలస్యం, వెంటనే బ్యాచ్లో ఎన్రోల్ అవ్వండి. All the best guys.